తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అన్న జగన్ రెడ్డి గారి పాలనలో 5 సంవత్సరాలు అస్తవ్యస్తంగా తయారైంది. ఏ స్థాయికి వెళ్ళింది? స్వామివారి ప్రాశస్త్యానికి కూడా దెబ్బ తగిలే స్థాయికి తీసుకెళ్లారు ఈ దుర్మార్గపు పరిపాలన. నిన్న చూశాం, భారతదేశ వ్యాప్తంగా కూడా భగ్గుమన్నది. స్వామివారి ప్రసాదములో కల్తీ ఏమిటి? ఆ కల్తీ కూడా పశు కొవ్వుతోటి కల్తీ అయిన నెయ్యి వాడటం ఏంటని చెప్పి భారతదేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఇప్పుడే నేను చూశాను. నేను ఆ బరోడాలో కూడా జగన్ రెడ్డి గారి దిష్టి బొమ్మలు తగలపెడుతూ ఉన్నారు. హైందవ సంఘాలన్నీ కూడా భగ్గుమంటున్నాయి. హైందవ సంఘాలన్నీ కూడా ఇదేమిటి ఇంత భ్రష్టు పట్టించారు జగన్ రెడ్డి గారు అని చెప్పి, ఇదేమి పరిపాలన అని చెప్పి కూడా 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఆశ్చర్యపోతున్నారని చెప్పి కూడా నేను బాధపడుతున్నా తెలియజేయటానికి. ఆ టీటీడీ వ్యవస్థని, ఆ స్వామివారి ఆలయ నిర్వహణ, ఆ ట్రస్ట్ బోర్డు అంతా కూడా రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి దానికి అవినీతి అడుగడుగున రాజ్యమేలుతూ ఎక్కడ దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టుగా దొంగల దోపిడీలాగా మారిందని చెప్పడానికి చాలా బాధపడుతున్నాను. ఎలా చెప్పగలరు వర్లరామయ్య గారంటే, నిన్న చూసాం కల్తీ నెయ్యి ఈ రోజున వెలుగులోకి వచ్చింది. ప్రతిరోజు పాత్రికేయ సోదరులారు కొంచెం, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇది. ప్రతిరోజు టీటీడీ వారు టూరిజం డిపార్ట్మెంట్కి 1000 టికెట్లు ఇస్తారట, దర్శనం టికెట్స్ 1000 ఇస్తారట. ఆ 1000 టికెట్లు ఆనాడు మంత్రిగా సీఎం సీటుకు పోటీదారుడిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నిర్వహణలో, లేకుంటే అధీనంలో, లేకుంటే ఆదేశాల మేరకు, లేకపోతే ఆయన ఆశీస్సులతో నడిచే ఒక కళాధర్ ట్రావెల్స్, కళాధర్ ట్రావెల్స్ నోట్ చేసుకోవాలి పేరు, కళాధర్ ట్రావెల్స్, వీళ్ళకి ప్రతిరోజు 800 టికెట్స్ ఇస్తారట.
800 టికెట్స్ వీళ్ళకి ఇస్తారు. ఎందుకు ఇస్తారు? వీళ్ళు టూరిజం డిపార్ట్మెంట్లో టూరిజం డిపార్ట్మెంట్ టెండర్స్ పిలిస్తే ఆ టెండర్స్లో పాల్గొని 30 ఎలక్ట్రికల్ బస్సెస్ నడుపుతాము. ఆ తిరుమల తిరుపతి ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా భక్తుల్ని స్వామివారి దగ్గరకు తీసుకెళ్తాం. ఆ భక్తులకి ఈ 800 టికెట్లు కూడా మేము అమ్ముతాము, ఆ డబ్బు మీకు తెచ్చిస్తామని చెప్పి 800 టికెట్స్ ఈ కళాధర్ ట్రావెల్స్కి ఇస్తారండి. వాళ్ళు 30 బస్సులు పెట్టి బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, ప్రొద్దుటూరు నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, ఈ ప్రాంతాల నుంచి, అటు పక్కన గంగావతి నుంచి, బెళ్ళారి నుంచి, వీటన్ని నుంచి ఈ 30 ఎలక్ట్రికల్ బస్సెస్ నడిపి భక్తుల్ని తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేస్తారు. ఈ బస్సులో వచ్చిన వాళ్ళకి టికెట్ కష్టపడకుండా ఇక్కడే ఇస్తారు. టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి 800 టికెట్స్ వస్తాయి. ఈ 30 బస్సుల్లో వచ్చిన వాళ్ళకి ఇవి పంచుతారట. ఇక్కడే మోసం అండి. 30 బస్సులో వచ్చిన వాళ్ళకి ఇస్తే తప్పేంటి అనుకోవచ్చు మీరు. మోసం ఇక్కడే జరుగుతుంది, దగా ఇక్కడే జరుగుతుంది, వ్యాపారం ఒక మాఫియా ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మాఫియా. ఈ మాఫియాకి బ్లెస్సింగ్స్ ఇచ్చేది అధీనుడు అగ్ర సామ్రాట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ కళాధర్ ట్రావెల్స్ అలాగే. అసలు ఈ కళాధర్ ట్రావెల్స్ ఎలా వచ్చింది ఈ టెండర్? టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ఫర్ చేసిన ఈ టెండర్స్ లోయెస్ట్ బిడ్ చేసిన వాళ్ళకి ఇస్తారు. మరి ఈ కళాధర్ ట్రావెల్స్ పెద్దిరెడ్డి గారి ఆశీస్సులు ఉన్న ఈ ట్రావెల్స్కి ఎలా ఇచ్చారు అంటే, ఇక్కడే టూరిజం డిపార్ట్మెంట్, ఆనాటి మంత్రి రోజా గారు, వీళ్ళందరూ ఆడిన నాటకం. ఒకే ఒక టెండర్ వస్తుందంటే, ఇంత మంచి ఆఫర్కి ఒకే ఒక టెండర్ వస్తుందా? వందల వేల సంఖ్యలో రావాలి ట్రాన్స్పోర్ట్, వేల సంఖ్యలో ట్రావెల్స్ వాళ్ళు వస్తారు. అటువంటిది ఒకే ఒక అప్లికేషన్ వచ్చింది. ఆ అప్లికేషన్ని టూరిజం వాళ్ళు ఓకే చేశారు. దీని వెనక ఉండి నడిపించిన అదృశ్య శక్తులు ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఇక్కడ శ్రీమతి రోజా గారు. అదృశ్య శక్తులు కాదు, బాహాటంగానే they have managed this. ఒక్క టెండర్ వస్తుందండి, ఒక్క అప్లికేషన్ వస్తుందండి అంటే పబ్లిక్ యాడ్స్ ఇవ్వలేదు, ప్రచారం చేయలేదు, ఈ టెండర్స్ గురించి ఎక్కడా ప్రస్తావించకుండా అతి రహస్యంగా చేశారు. ఇది గోల్మాల్. అంటే ఎప్పటి నుంచో ప్రతిరోజు 800 టిక్కెట్లు ఇస్తే కేవలం 4 బస్సులు మాత్రమే నడుస్తున్నాయి. 30 బస్సులకి 4 బస్సులు మాత్రమే నడుస్తున్నాయి. 4 బస్సుల్లో 2 బెంగళూరు నుంచి, 2 చెన్నై నుంచి. 2 buses from Bengaluru, another 2 buses from Chennai, electrical buses. అప్పుడప్పుడు డొక్కు బస్సులు, డీజిల్ బస్సులు కూడా, అప్పుడప్పుడు డొక్కు బస్సులు, డీజిల్ బస్సులు కూడా వస్తాయి. నడుస్తుంటేనే టైర్లు ఊడిపోతాయి, నడుస్తుంటేనే గేర్ రాడ్ ఊడిపోతుంది. అటువంటి బస్సులు కూడా నడిపిన దుర్మార్గులు వీళ్ళందరూ అని చెప్పి కూడా ఈ 800 టికెట్స్ ఇక విపణి వీధిలో అమ్మకానికి పెడతారు. 1000, 2000, 300 రూపాయల టికెట్ ఇది. 1000, 2000 వేలం పాట అనమాట. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ రండి రండి బాబు అని చెప్పి లక్షలు లక్షలు ఈ 800 టికెట్స్ ద్వారా లక్షలు సంపాదించుకున్నారు. ఇది గోల్మాల్. ఎంత దుర్మార్గం అంటే అలా ధర్మారెడ్డి అతనికి బుద్ధి జ్ఞానం లేదండి. అతను పేరుకు స్వామివారి సేవే కానీ ఇటువంటి పనికి వాళ్ళ సేవ చేసినాడు అతను, బుద్ధి లేనివాడు. I'm sorry, నేను ఎప్పుడు ఇంత పరుషంగా మాట్లాడను, ఏమనుకోవద్దు ధర్మారెడ్డి గారు, మీరు అంతటి వాళ్ళే, you deserves it, but నా నోట ఆ భాష రాదు కనుక ఏమనుకోవద్దండి. అంతటి వాళ్ళే మీరు. స్వామివారి సేవ కంటే పెద్దిరెడ్డి గారు, రోజమ్మ ఇటువంటి వాళ్ళ సేవ ఎక్కువ చేశారు మీరు. చాలా దరిద్రం. ఈ పాపం మీకు ఊరికే పోదండి, ఈ పాపం మీకు ఊరికే పోదు మిస్టర్ ధర్మారెడ్డి. 800 టికెట్లు ఇవ్వటం ఏంటండి వాళ్ళకి? నేను టూరిజం డిపార్ట్మెంట్ రోజమ్మ గారిని అడుగుతూ ఉన్నాను. నేను ఎన్ని కబుర్లు చెబుతారు, ఎన్నెన్ని మాటలు మాట్లాడతారు, మా పార్టీ నాయకులు మాట్లాడటానికి ముందుండి మాట్లాడతారు. మీ వెనక ఎంత చెత్త ఉన్నది, ఎంత అవినీతి ఉన్నది, దాని గురించి ఆలోచించకుండా స్వామివారి టికెట్లు ఈరోజు కూడా టికెట్లు వెళ్తున్నాయండి ఆమెకి. విచిత్రం బ్రదర్స్, ఈరోజు కూడా చెబుతా, అది కూడా వస్తున్నా. ఆమెకి ఎట్లా వస్తాయి టికెట్స్ అవి కూడా? ఈ 800 టికెట్లు పెద్దిరెడ్డి గారు ఆర్గనైజ్ చేస్తారు, ఆయన టీం ఆర్గనైజ్ చేస్తారు. పెద్దిరెడ్డి గారు ఆయన టికెట్స్, ఆయన టీం 800 టికెట్స్, 800.